గ్రామాల్లో మంచినీళ్ళు ఆ రోజులలోనే బోర్ల ద్వారా కావచ్చు, బోరింగుల ద్వారా కావచ్చు, బోరింగు లేనటువంటి పరిస్థితిలో ఆ బోర్ నీళ్ళ వాటర్ దాపించినటువంటి ఘనత పెద్దలు జానారెడ్డి గారికి దక్కింది. కాబట్టి ఈరోజు ఆయన తనయులను ఇద్దరిని బ్రహ్మరథం పట్టిరు జనం. ఒక యాభై ఆరు వేల మెజారిటీ జైవీర్ గారిని గెలిపించారు అని చెప్పేసి అంటే నాగార్జున సాగర్ నియోజకవర్గ శాసనసభ్యులు అఖండ మెజారిటీతో గెలిపించడానికి గల కారణం జానారెడ్డి సార్. అదేవిధంగా పెద్ద తనయుడైనటువంటి రఘువీర్ రెడ్డి గారిని గెలిచిపించింది కూడా ఇదే నాగార్జున సాగర్ ప్రజలు కావచ్చు, నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా ఆయన యొక్క పెద్దతనాన్ని గుర్తుపెట్టుకొని ఆయన మన నల్లగొండ జిల్లా అభివృద్ధి పదంలో పోయినది అని చెప్పేసి అంటే పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు ఎన్నో రకాల శాఖలు అనుభవించి సేవలు చేసిండు. కాబట్టి అందరితో సమిష్టిగా ఉండి ఉన్నటువంటి అధికారులతో కావచ్చు, నాయకులతో కావచ్చు, లీడర్లతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, ప్రతి ఒక్కరిని గుర్తించినటువంటి వ్యక్తి పెద్దలు జానారెడ్డి గారు. అందుకోసమే జానారెడ్డి గారి పేరు మరవలేని పేరు. ఎందుకంటే అభివృద్ధి ఇంత మంచి అభివృద్ధి జరిగింది అంటే ప్రతి ఒక్క మండలంలో ఆలోచన చేయండి అన్న స్వామి, ఎక్కడైనా కావచ్చు, ప్రతి ఒక్క దగ్గర కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఆఫీసులు కావచ్చు, మార్కెట్ యార్డ్స్ కావచ్చు, ప్రతిదీ డెవలప్మెంట్ అంటే జానా జానా అంటేనే డెవలప్మెంట్ ఆ రకంగా జరిగింది. కాబట్టే ఇక ఇప్పుడు ఇంకో మేము మేము మీడియా ద్వారా విజయన్న నేను ముఖ్యంగా కోరుకునేటటువంటి విషయం ఏంటంటే, నూతనంగా అయినటువంటి మా యొక్క తిరుమలగిరి సాగర్ మండలంలో పెద్దలు జానారెడ్డి గారిని నేను ఏం కోరుకుంటున్నా అంటే, అపారమైనటువంటి ప్రేమ ఉన్నది తిరుమలగిరి సాగర్ మండలం మీద. ఎవరికి? పెద్దలు జానారెడ్డి గారికి కావచ్చు, జైవీర్ బాబు కావచ్చు, రఘువీర్ బాబు కావచ్చు, నూతనంగా అయినటువంటి మండలాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనే వాళ్ళకు పూర్తిగా మనస్ఫూర్తిగా వాళ్ళకు ఉన్నది. మీడియా ద్వారా నేను కూడా కోరుకుంటున్నా ఏంటంటే, వెనుకబడ్డటువంటి మండలం నూతనంగా అయింది కాబట్టి దయచేసి మాకు చాలా ట్రాఫిక్ అంతరాయ అంతరాయం బాగున్నది. ఈ మండలం అయిన తర్వాత అక్కడ ఏది వీర్లపాలెం సైడు మన ఏదైతే కరెంటు ప్లాంటు పెట్టడం ద్వారా ఇక్కడ మండలం అయినందుకు కావచ్చు, బాగా జనం ఫ్లోటింగ్ అయ్యి ఎంతో రోడ్డు ఇబ్బంది బాగా ఉన్నది. అందులో అన్ని రకాల ఆఫీసులు కూడా ఖచ్చితంగా చేస్తారనే ఒక నమ్మకం. జానారెడ్డి గారి యొక్క అభివృద్ధి ఎంత చేయాలో అంత చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరి తనయులు కూడా ప్రోటోకాల్ ద్వారా సీఎం కాడి నుంచి అన్ని రకాలుగా వాళ్ళు నిధులు నియామకాలు తీసుకొచ్చేసేసి ఆ మండలాన్ని కావచ్చు, నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని చాలా మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోతారని చెప్పేసి అని నేను మీ మీడియా ద్వారా మా పెద్దలు జానారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నా.